హాయ్ అండి, నమస్తే. ఎప్పుడైనా మైసూర్ పప్పుతోటి దోశలు వేశారా? వేయకపోతే ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేయండి, బాగుంటాయి. అదేనండి, మైసూర్ పప్పుని ఎర్రపప్పుని కూడా అంటారు. ఈ ఎర్రపప్పుని నేను 3 గంటలు నానబెట్టుకున్నాను. 3 గంటలు నానబెట్టుకుని ఒక మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. దీంట్లోకి ఒక అరకప్పు అండి ఉప్మా రవ్వ. దాన్ని ఎక్కువసేపు నానబెట్టవసరం లేదు, ఒక 5 నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది. దాన్ని కూడా వేసేసుకోవాలి. ఇంకా వాటితో పాటు ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక 2 పచ్చిమిరపకాయలు, అలానే ఒక హాఫ్ ఇంచు అల్లం ముక్క వేసుకోవాలి. ఇంకా ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, ఇంకా వీటితో పాటు తగినంత సాల్ట్ వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుంటా దీన్ని పిండిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దోశల పిండిలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఈ పిండిని ఎక్కువసేపు పులవ పెట్టవసరం లేదు, అప్పటికప్పుడు దోశలు వేసుకోవచ్చు. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ పిండిని ఒక గిన్నెలో వేసేస్తున్నాను. చూడండి, మరీ పలసగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా ఉండాలి. మనం దోశల పిండి ఎలా ఉంటుందో ఇంకా అలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఈ ప్యాన్ని, అట్టల ప్యాన్ని ఒకసారి క్లీన్ చేసుకున్న తర్వాత బాగా హీట్ అయిన తర్వాత మనం దోశల పిండి తీసుకుని వేసుకోవాలి. వేసుకుని ఎంత పలసగా వస్తే అంత పలసగా వేసుకోవాలి. చాలా బాగా వస్తాయండి, అస్సలు ఇరిగిపోవడం అని అలాంటిది ఏమి ఉండదు, చాలా బాగా అయితే వస్తుంది. ఇప్పుడు వేసుకున్న తర్వాత దీనిపైనుంచి కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువేం పట్టదు, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. దోశ వేసుకున్నప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని, ఈ దోశ కాలుతున్నప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకుంటే దోరగా బాగా ఫ్రై అవుతుంది అనమాట. మనకి క్రిస్పీగా కావాలంటే మంట హై ఫ్లేమ్లో పెట్టుకోండి, ఇలా దోరగా వేగనివ్వాలి. ఇలా కాలిన తర్వాత ఇలా తీసేసుకోవాలి. చూడండి ఎంత పలసగా వచ్చిందో. ఈ రెండో వైపు కూడా ఏం తిప్పుకోవసరం లేదండి, ఒక్క సైడ్ కాల్చుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీకు కొంచెం మెత్తగా కావాలంటే ఇప్పుడు రెండో దోశ అలా చూపిస్తాను. చూడండి, ఇదంతా క్రిస్పీగా వచ్చిందో. రెండో వైపుకి తిప్పుకునే అవసరమే లేదనమాట. ఇప్పుడు దీన్ని తీసేసుకుండి ఒక ప్లేట్లోకి. ఇప్పుడు రెండో దోశ కూడా వేసి చూపిస్తాను. కొంచెం మెత్తగా రావాలంటే మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని దోశ వేసుకోవాలి. దోశ వేసుకున్న తర్వాత ఫస్ట్ దోశకి హై ఫ్లేమ్లో పెట్టాను కదా, దీనికి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే బాగా వేగి కొంచెం క్రిస్పీగా ఉంటుంది. క్రిస్పీగా వద్దనుకుంటే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుండి దోశని కాలనివ్వాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకుని కొంచెం కాలిన తర్వాత చూడండి, ఆ దోశలాగా దోరగా రాలేదు ఇది, అంటే బాగా క్రిస్పీగా కాలేదు. ఇప్పుడు రెండో వైపుకి తిప్పుకోవాలి. ఫస్ట్ వేసిన దోశ అయితే రెండో వైపుకి తిప్పలేదు కదా, ఇది కావాలంటే రెండో వైపుకి తిప్పుకోవచ్చు. ఎక్కువసేపు కూడా ఏం అవసరం లేదు, లైట్గా ఇలా వేసుకుని మళ్ళీ ఇలా తిప్పేసుకున్నాక ఇంకా ఫోల్డ్ చేసేసుకోవాలి.
చూడండి, మెత్తగా వచ్చింది తెలుస్తుంది కదా. ఈ దోశల్లోకి వేరుశనగ చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ బాగుంటుంది. నేను రోజు వేరుశనగ గుళ్ళు చేస్తూ ఉంటానని ఈరోజైతే చేయలేదు. లంచ్లో ప్రిపేర్ చేసిన కర్రీయే ఈరోజు దోశల్లో ఉంచేసాను. దోసకే టమాటా కర్రీ. ఈ కర్రీ కూడా చాలా బాగుంటుంది. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.